Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మళ్ళీ అధికారంలోకి రావాలంటే jagan చేయాల్సింది ఇదే. వైసీపీ అధినేత జగన్కు ఒక అభిప్రాయం మాత్రం మైండ్లో నుంచి ఇంకా పోలేదు. దారుణమైన ఓటమి తర్వాత కూడా jagan మాత్రం ఆ మైండ్ సెట్ను మార్చుకోవడం లేదు. అదే తన బొమ్మతోనే గెలుస్తారనుకోవడం. అది jagan భ్రమ. 2019లో గెలిచింది తన వల్లేనన్న భ్రాంతి నుంచి jagan ఇంకా బయటపడడం లేదు. నాడు jagan పార్టీ గెలుపునకు అనేక కారణాలున్నాయి. తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేయడం, జనసేన మరో కూటమితో జట్టు కట్టడం, బీజేపీ సొంతంగా పోటీ చేయడం, ఇలా జగన్కు 2019 ఎన్నికలు అలా కలిసి వచ్చాయి. jagan పాదయాత్ర కొంతమేరకు పనిచేసి ఉండవచ్చు. కానీ నియోజకవర్గాలలో అభ్యర్థులే జయాపజయాలకు కీలకమని ఎన్నో ఎన్నికలు తేల్చి చెప్పాయి. ఆంధ్రప్రదేశ్ అందులోనూ విభజన తరువాత పూర్తిగా కులాల వారీగా చీలిపోయింది. సామాజిక వర్గాల వారీగా ఓటర్లు చీలిపోయి ఉన్నారు. అలాగని ప్రతి సామాజిక వర్గంలో గంపగుత్తుగా ఓటర్లు జగన్కే పట్టం కట్టారు. చంద్రబాబు కూడా జై కొట్టారు. కానీ స్థానికంగా వారికి అందుబాటులో ఉండే ఎమ్మెల్యే అభ్యర్థులే కీలకమవుతారు. మొన్నటి ఎన్నికలలో కేవలం 11 సీట్లు మాత్రమే రావడానికి jagan ప్రభుత్వ పరంగా తీసుకున్న నిర్ణయాలు 50% ఉంటే మిగిలిన 50% ఓటమి స్థానిక ఎమ్మెల్యేల పనితీరుపైనే ఉందన్నది కూడా వాస్తవం. అందుకే ఎమ్మెల్యే అభ్యర్థులే కీలకం. పార్టీ అధినేత 10% వరకు మాత్రమే విజయానికి ప్లస్గా మారతారు. మిగిలిన విషయాలలో మాత్రం స్థానిక రాజకీయాలే ప్రభావితం చేస్తాయి. ప్రజలతో సత్సంబంధాలు కొనసాగించడం, స్థానికంగా ఉండే సమస్యలపై గళం విప్పడం, వారి వ్యక్తిగత సమస్యలను సత్వరమే పరిష్కరించడం, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ లంచాల బారిన పడడం వంటివి ఎక్కువగా ఎన్నికలలో ప్రభావితం చేస్తాయి. అందుకే వైసీపీ అధినేత jagan కూడా తాను మళ్లీ పాదయాత్ర చేస్తే అధికారంలోకి వస్తామని అనుకోవడం ఒక రకంగా పార్టీకి తన బొమ్మే ఫైనల్ అని తేల్చి చెప్పడమేనని అంటున్నారు. పాదయాత్ర వల్లనే గతంలో కొందరు అధికారంలోకి వచ్చి ఉండవచ్చు. కానీ కేవలం పాదయాత్ర వల్లనే అధికారంలోకి రారన్నది కూడా అనేక రాష్ట్రాల్లో స్పష్టమైంది. బీహార్లో ప్రశాంత్ కిషోర్, మధ్యప్రదేశ్లో నాడు దిగ్విజయ్ సింగ్ పాదయాత్రలో చేసినా అధికారంలోకి రాలేకపోయిన విషయాన్ని కొందరు గుర్తు చేస్తున్నారు. ఇప్పటికైనా నియోజకవర్గ స్థాయిలో మంచి నాయకత్వాన్ని ఎంపిక చేయడమే విజయానికి అసలు మార్గమని పలువురు సూచిస్తున్నారు.